ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారు కదా? మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఆయన రక్షణ కాపుదల మీ అందరికీ నిత్యము నిలిచియుండునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీతో పంచుకోబోయే వాక్యాంశము హాము కుమారులను దోసుకున్న షేము కుమారులు. అదేంటండి అంశం వెరైటీగా ఉంది అనుకుంటున్నారా? మిమ్మల్ని ఆలోచింపజేయాలనే నా ఆశ. బైబిలు దేవుని మనస్సని గ్రహించి శ్రద్ధగా ఆసక్తిగా బైబిల్ చదివి పరిశీలించి ప్రతి ఒక్కరూ దేవుని చిత్తాన్ని నెరవేర్చాలన్నదే నా ఆశ. ఇక వాక్య భాగములోనికి వెళదాం. ఇశ్రాయేలు ఐగుప్తులోనికి వచ్చెను, యాకోబు హాము దేశమందు పరదేశిగా నుండెను. ప్రియదేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగాన్ని గమనించినట్లయితే ఐగుప్తీయులు హాము సంతానము నుండి వచ్చిన వారని అర్థమవుతుంది. జలప్రవాహము తరువాత ప్రపంచములోని ఏ జాతి అయినా ఏ దేశమైనా నోవాహు కుమారుల సంతానము నుండి వచ్చిన వారే అని గ్రహించాలి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు వృద్ధాప్యమందు 7 సంవత్సరములు పెద్ద కరువు రాగా కనానులో కూడా ఈ కరువు ఆహార కొరత ఏర్పడినప్పుడు యోసేపు ఐగుప్తులో ఉన్నాడని తెలుసుకొని దేవుని చిత్త ప్రకారమే ఐగుప్తుకు ఇశ్రాయేలు సంతానమంతయు వారు సంపాదించిన యావదాస్తిని తీసుకొని ఐగుప్తునకు వెళ్ళినట్లు చూడగలం. ఆదికాండము 46వ అధ్యాయము 3వ వాక్య భాగము గమనించినట్లయితే, ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను అని దేవుడు ధైర్యపరిచి పంపించినట్లు చూడగలం. 4వ వచనంలో చెప్తాడు, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను, అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకువచ్చేదను అంటున్నాడు. నిన్ను అక్కడే ఉంచను, తిరిగి కనానుకు చేరుస్తాను అంటున్నాడు. యాకోబు సంతానమంతా అలా ఐగుప్తు చేరుకున్నారు. ఇక నిర్గమకాండము 1వ అధ్యాయము 6వ వాక్య భాగము గమనించినట్లయితే, యోసేపు అతని అన్నదమ్ములందరూ ఆ తరము వారందరూ చనిపోయిరి. అయితే 7వ వాక్య భాగములో ఇశ్రాయేలీయులు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి, వారున్న ప్రదేశము వారితో నిండియుండెను అని వ్రాయబడి ఉంది.
అయితే ఇశ్రాయేలీయులు ఐగుప్తు వచ్చేటప్పుడు దేవుడు వారిని ధైర్యపరిచి నిన్ను గొప్ప జనముగా చేస్తానన్న మాట నెరవేరుతూ వస్తున్నట్లు చూడగలం. అయితే ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నివసించిన కాలము నిర్గమకాండము 12వ అధ్యాయము 40వ వాక్యభాగం ప్రకారం ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నివసించిన కాలము 430 సంవత్సరములు అని వాక్యభాగము తెలియజేస్తుంది. అయితే ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులను భయంకరంగా హింసించినట్లు, వారు ఎంతో శ్రమను అనుభవించినట్లు ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 20వ వాక్యభాగము గమనించినట్లయితే, ఐగుప్తు దేశములో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి మిమ్మును రప్పించెను, మీరు కొలిమిలో ఉన్నట్లు ఉన్నారు, ఎంతో హింసను అనుభవించారు అని మోషే గారు వారు అనుభవించిన బాధను గుర్తు చేస్తున్నట్లు గమనించగలం. ప్రియదేవుని బిడ్డలారా, ఆ ఇనుప కొలిమిలో నుండి సొంత జనము, ఏర్పరచబడిన జనము, వాగ్దానము చేసిన జనమును విడిపించుటకు దేవుడు దిగివచ్చినట్లు చూడగలం. నిర్గమకాండము 3వ అధ్యాయము 9వ వాక్యభాగములో ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుసున్న హింస చూసితిని. 10వ వాక్యములో అంటాడు, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను, నా ప్రజలను ఇక్కడ ఉంచను, వారికి స్వాతంత్రము కలుగజేయాలి, మంచి ప్రదేశమైన కనాను వారికిస్తాను, అక్కడ వారు నెమ్మది కలిగి ప్రశాంతంగా నన్ను ఆరాధిస్తారు అని దేవునికి నమ్మకమైన వాడు మోషేను నాయకునిగా దేవుడే నియమించి ఫరో యొద్దకు పంపించి ఎన్నో అద్భుతాలు, సూచక క్రియలు దేవుడు మోషే ద్వారా చేయించినట్లు చూడగలం. అయినా ఫరో ఇశ్రాయేలీలను వెళ్ళనివ్వకపోయెను. కనుక నిర్గమకాండము 11వ అధ్యాయము 4, 5 వాక్యభాగములు గమనించినట్లయితే మోషే ఫరోతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చునదేమనగా, మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశములోనికి బయలు వెళ్ళెదను, అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తిరుగలి విసురు దాసి తొలిపిల్ల వరకు ఐగుప్తు తొలిపిల్లలందరూ చచ్చెదరు, జంతువులలో తొలిపిల్లలన్నీ చచ్చెను అని మోషే ఫరోతో చెప్పినట్లు చూడగలం. అదేవిధంగా 12వ అధ్యాయము 29వ వాక్య భాగములో అర్ధరాత్రి ఐగుప్తులోని తొలి సంతానము అంతయు చనిపోయినట్లు చూడగలం. అదే విధముగా కీర్తనల గ్రంథము కూడా తెలియజేస్తూ ఉంది. ఒకసారి పరిశీలించి చూద్దాం. కీర్తనల గ్రంథము 78వ అధ్యాయము 51వ వచనము, సగభాగము నుండి హాము గుడారములోనున్న ప్రథమ సంతానమును ఆయన సంహరించెను అని ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము తెలియజేస్తూ ఉంది, హాము గుడారములోని ప్రథమ సంతానము అని వాక్యము తెలియజేస్తుంది. అంటే ఐగుప్తీయులు హాము సంతతి వారని అర్థమవుతుంది. అందుకే నేను అంశం పేరు హాము కుమారులను దోసుకున్న షేము కుమారులు అని తెలియజేయటం జరిగింది. నిర్గమకాండము 12వ అధ్యాయము 29 నుండి 32 వచనముల వరకు చదివినట్లయితే, ఆ రాత్రి వేళ ఐగుప్తులో రాజు మొదలుకొని ఖైదీ పిల్లల వరకు పశువులలో కూడా ప్రతి తొలి సంతానము హతము చేయబడెను. ఐగుప్తీయులు లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనను లేనందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోనులను పిలిచి, మీరును ఇశ్రాయేలును లేచి నా ప్రజల యొద్ద నుండి బయలు వెల్లుడి, పోయి యెహోవాను సేవించుడి, నన్ను దీవించుడి అని చెప్పినట్లు చూడగలం. మీరు మీ పశువులతో మీ మందలతో సమస్తమును తీసుకొని వెల్లుడి అని చెప్పినట్లు గమనించగలం. నిర్గమకాండము 12వ అధ్యాయము 33వ వాక్య భాగములో ఐగుప్తీయులు మనమందరము సచ్చిన వారమనుకొని తమ దేశములో నుండి ఇశ్రాయేలు ప్రజలను పంపుటకు త్వరపడి వారిని బలవంతము చేసినట్లు చూడగలం. ప్రియదేవుని బిడ్డలారా, ఐగుప్తీయుల ప్రతి ఇంటిలో శవము రోదిస్తున్నారు, ఏడుస్తున్నారు. ఐగుప్తీయులు అందరూ అనుకుంటున్నారు, మనమందరము సచ్చిన వారం అనుకొని వారిని పంపివేద్దాము అనుకుంటున్నారు. ఇశ్రాయేలీయులను బలవంతం చేస్తున్నారు, మీరు త్వరగా వెళ్ళండి వెళ్ళండి అంటున్నారు. కానీ ఇశ్రాయేలీయులు ఇదే తరుణం అనుకోని, ఇదే అవకాశం అనుకోని నిర్గమకాండము 12వ అధ్యాయము 35, 36 వచన భాగములు చూసినట్లయితే, ఇశ్రాయేలీయులు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తీయుల యొద్ద వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను అడిగి తీసుకొనిరి. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు ఇశ్రాయేలీయులు ఐగుప్తీయులను దోసుకొనిరి. ప్రియ దేవుని బిడ్డలారా, ఐగుప్తీయుల వద్ద ఎవరి దగ్గర బంగారు నగలు, వెండి నగలు, ఖరీదు గల వస్త్రములు ఉన్నాయో ఇశ్రాయేలీయులకు బాగా తెలుసు. నిర్గమకాండము 3వ అధ్యాయము 21, 22 వాక్య భాగములు గమనించినట్లయితే, దేవుడు ముందుగానే మోషేకు మీరు అక్కడ నుండి వస్తారు, అప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరు, తన పొరుగింటి వాళ్ళ దగ్గర ఏ నగలు ఉంటాయో మీకు తెలుసు, మీకు కావలసినవి అడిగి తీసుకొనండి, వారిచ్చునట్లు నేను వారికి మనస్సును దయచేస్తాను అని దేవుడే ముందుగా చెప్పినట్లు చూడగలం. ఇశ్రాయేలీయులకు ఐగుప్తీయుల వద్ద ఎవరి వద్ద ఏ విలువైన వస్తువులు ఉన్నవో వారికి తెలుసు. ఎందుకంటే ఐగుప్తీయుల మధ్యనే ఇశ్రాయేలీయులు తిరుగుతూ ఉంటారు. కాబట్టి అలా వాళ్లకు తెలిసిన వస్తువులు, తెలియని వస్తువులు మొత్తం తీసుకొని వాళ్లను దోసుకున్నట్లు గమనించగలం. ఆ విధంగా హాము కుమారులను షేము కుమారులు దోసుకున్నారు అనుకోవచ్చు. కనాను ప్రయాణమును గూర్చి వచ్చే భాగంలో తెలుసుకుందాం. చిన్న ప్రార్థన. మహోన్నతుడవైన దేవ, ఆనాడు ఇశ్రాయేలీలకు తోడుగా నిలిచిన మా దేవ, ఇనుప కొలిమిలో నుండి నీ బిడ్డలైన వారిని విడిపించి, నడిపించి, పోషించి, రక్షించి ఉన్నారు. నీకు స్తోత్రములు నాయన. అయ్యా, ఇంకా ఈ కనాను ప్రయాణము గురించి వివరించటానికి, నీ బిడ్డలైన వారు తెలుసుకోవటానికి సహాయము దయచేయండి. నీ మాటలు వినుచున్న నీ బిడ్డలైన ప్రతి ఒక్కరిని పేరు పేరున దర్శించండి. మహిమ, ఘనత, ప్రభావములు మీరే ఆరోపించుకోమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.